హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉండి హెల్త్ ప్రాబ్లం వల్ల ఒక చెస్ట్ని తీసేసినప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలి? ఒక armhole లూజ్ ఎక్కువ ఉండి ఒక సైడ్ armhole లూజ్ తక్కువగా ఉన్నప్పుడు మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలి? అలాగే కస్టమర్ ఇచ్చిన ఈ బ్లౌజ్ అనేది కరెక్ట్గా లేదు, frontpart అస్సలు కుదరలేదు, చెస్ట్ మీదికి షేప్ బెల్ట్ వెళ్ళిపోతుంది, బ్లౌజ్ అస్సలు బాగాలేదు, షోల్డర్ డ్రాప్ అయిపోతుంది, ఇలా చాలా కంప్లైంట్స్తో ఈ బ్లౌజ్ అయితే నా దగ్గరకు వచ్చింది. ఈ బ్లౌజ్లో ఉన్న తప్పులన్నింటినీ కరెక్ట్ చేసుకుంటూ మనం బ్లౌజ్ని కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలో చూద్దామా. ఇక్కడ లైనింగ్ 1 మీటర్ తీసుకున్నాను. నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. ఎల్ స్కేల్ హెల్ప్తో మనం లైనింగ్ని ష్రింక్ చేసినప్పుడు ఎర్రర్స్ అనేది ఇలా క్రింది వైపుకి వస్తాయి కదా, ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ని డ్రా చేసేసుకొని కట్ చేసుకోవాలి. మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, ఆ బ్లౌజ్లో నుంచి టేప్తో మాత్రమే కొలతలు తీసుకోవాలి. ఇలాంటి డిఫెక్ట్స్ ఉన్న బ్లౌజ్ మన దగ్గరకు వచ్చినప్పుడు, అంటే ఈ బ్లౌజ్ అస్సలు కుదరలేదు, అన్నీ రాంగ్సే ఉన్నాయి, బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు కంఫర్టే లేదనమాట. ఇలాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు ఈ బ్లౌజ్లో నుంచి బ్లౌజ్ పొడవు, చెస్ట్ లూజ్, నడుము లూజ్, armhole లూజ్ మాత్రమే తీసుకోవాలి. వీలైనంత వరకు armhole లూజ్ ఈ బ్లౌజ్ నుంచి తీసుకోకూడదు. పర్సన్ దగ్గర నుంచి తీసుకుంటే, అంటే మన కస్టమర్ వస్తారు కదా, కస్టమర్ దగ్గర నుంచి armhole లూజ్ తీసుకుంటే చంక దగ్గర అస్సలు వ్రింకిల్స్ అయితే రావన్నమాట. ఇక్కడ బ్లౌజ్ పొడవు వచ్చేసి 14.25 ఇంచెస్ ఉంది. షోల్డర్ దగ్గర నుంచి క్రింది వైపుకి చెక్ చేసుకున్నాను. ఫస్ట్ చెస్ట్ లూజ్ని మెజర్ చేయడం కోసం చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి చెక్ చేసుకున్నాను. 18.5 ఇంచెస్ ఉంది. కానీ చెస్ట్ దగ్గర బాగా టైట్గా పట్టినట్టు వస్తుంది, షేప్ బెల్ట్ చెస్ట్ మీదికి వస్తుందని చెప్పారు కదా, అందువల్ల ఒక హాఫ్ ఇంచ్ అయితే లూజింగ్ ఇస్తున్నాను. కాబట్టి చెస్ట్ లూజ్ 9.5 ఇంచెస్ తీసుకున్నాను. అంటే ఈ బ్లౌజ్ చెస్ట్ లూజ్ వచ్చేసి కరెక్ట్గా మనకి 38 ఇంచెస్ రావాలి. నెక్స్ట్ నడుము లూజ్ వచ్చేసి 7.75 ఇంచెస్ ఉంది. అలాగే armhole లూజ్ని చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ బ్యాక్ సైడ్కి ఇలా నీట్గా ప్లేస్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి చంక క్రింది వైపున స్టిచ్ ఉంది కదా, అక్కడ వరకు చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే మనకి armhole లూజ్ 8.5 ఇంచెస్ వస్తూ ఉంది. నేను బాడీ మీద కూడా armhole లూజ్ ఒకసారి తీసుకున్నాను, కరెక్ట్గా సరిపోయింది. 8.5 ఇంచెస్ అయితే armhole లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. అలాగే ఫిట్టింగ్ కూడా నీట్గా వస్తుంది. నెక్స్ట్ క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకున్నాను. బ్లౌజ్ పొడవు 14.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి, పై వైపున ఖర్చుతో సహా అన్నమాట.
ఇప్పుడు బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ 9.5 ఇంచెస్ కదా, ఫోల్డింగ్ దగ్గర నుంచి కరెక్ట్గా 9.5 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం ఎక్స్ట్రా 2 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ మనకి ఇక్కడ నడుము లూజ్ 7.75 ఇంచెస్, కరెక్ట్గా 7.75 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ డాట్స్ కోసం 1.25 లేదా 1.5 ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు. అలాగే సైడ్ జాయింట్ దగ్గర ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ షోల్డర్ని మార్క్ చేస్తాను. ఇక్కడ చెస్ట్ లూజ్ 9.5 ఇంచెస్ కదా, అందువల్ల ఫుల్ షోల్డర్ 5.5 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. కానీ ఈ కస్టమర్కి షోల్డర్ డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉంది, అందువల్ల నేను 5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. 5.25 ఇంచెస్ అయినా తీసుకోవచ్చు, కానీ షోల్డర్ డ్రాప్ అవుతుంది అంటున్నారు కాబట్టి 5 ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ ఎంత ఉందో చెక్ చేసుకుంటున్నాను. కరెక్ట్గా షోల్డర్ స్ట్రిప్ 2.5 ఇంచెస్ ఉంది. ఇక్కడ ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను కదా, 2.5 ఇంచెస్కి షోల్డర్ స్ట్రిప్ని, అలాగే నెక్ వెడల్పు వచ్చేసి 2 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. అలాగే బ్యాక్ నెక్ డీప్ కరెక్ట్గా మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ని ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని ఇలా బ్యాక్ నెక్ డీప్ని అయితే మార్క్ చేసుకోవాలి. పై వైపుకి ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. మెడ పీస్ని స్టిచ్ చేశాక కరెక్ట్గా నెక్ అనేది వస్తుంది. నెక్ వెడల్పు 2 ఇంచెస్ ఉంది, కరెక్ట్గా పై వైపున 2 ఇంచెస్కి అలాగే క్రింది వైపున కూడా 2 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని స్ట్రెయిట్గా ఇలా లైన్ అయితే కలుపుకోవాలి. నెక్ బాగా తక్కువ ఉంది కాబట్టి క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ వరకు బ్రాడ్ ఇస్తున్నాను. 2 ఇంచెసే ఉంది కదా, మరీ క్లోజ్ అయినట్టుగా ఉంటుంది, అందువల్ల ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా బ్రాడ్ అయితే ఇస్తున్నాను. ఇలా రౌండ్ షేప్ని నీట్గా డ్రా చేసుకోవాలి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయదు ఫ్రెండ్స్, చాలా యూజ్ఫుల్ టిప్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ మనం ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్కి తీసుకున్నాం కదా, కరెక్ట్గా 5 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మనకి armhole లూజ్ 8.5 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి కాబట్టి armhole డౌన్ వచ్చేసి కరెక్ట్గా 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. మనకి 8.5 ఇంచెస్కి armhole లూజ్ అనేది మ్యాచ్ అవ్వాలి. ఇటువైపు 5 ఇంచెస్కి, చంక డౌన్ వచ్చేసి 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకుని చెక్ చేసుకోవాలి. మనకి కరెక్ట్గా 8.5 ఇంచెస్కి మ్యాచ్ అయితే ఓకే, మ్యాచ్ కాలేదు అంటే మనం ఈ చంక డౌన్ని క్రిందికి అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ మిడిల్లోకి ఇలా లైన్ని డ్రా చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి నీట్గా ఇలా armhole కర్వ్ని అయితే డ్రా చేసుకోవాలి. పై వైపున ఖర్చును వదిలేసి ఇలా నీట్గా ఈ చంక రౌండ్ని కొలుచుకుందాము.
టేప్ని కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. పై వైపున ఖర్చును వదిలేసి ఇలా నీట్గా చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా 8.5 ఇంచెస్కి మ్యాచ్ అయింది కదా. ఇలా మ్యాచ్ అయింది అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు, ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. నెక్స్ట్ బ్యాక్ పార్ట్లో డాట్స్ని మార్క్ చేయడం కోసం కరెక్ట్గా బ్యాక్ పార్ట్ మిడిల్లోకి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ 3.5 లేదా 3.75 ఇంచెస్ వరకు డాట్ హైట్ అయితే తీసుకోవచ్చు. బ్యాక్ నెక్ డీప్ కంటే 1 లేదా 1.5 ఇంచెస్ క్రిందికి డాట్ని అయితే స్టిచ్ వేసుకోవాలి. నడుం దగ్గర బ్లౌజ్ అనేది క్రిందికి దిగినట్టుగా లేకుండా ఒక హాఫ్ ఇంచ్కి ఇలా క్రాస్గా మార్క్ చేసుకొని కట్ చేసేయాలి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసాము అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాం. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఈ కస్టమర్కి ఒక armhole లూజ్ ఎక్కువ ఉంది, ఒక armhole లూజ్ తక్కువ ఉంది. ఎక్కువగా ఉన్న armhole లూజే తీసుకోవాలి. ఒక సైడ్ 8.5 ఇంచెస్ ఉంది, ఒక సైడ్ 8.25 ఇంచెస్ ఉంది. కానీ మనం 8.25 ఇంచెస్ తీసుకున్నారు అంటే ఒక హ్యాండ్ దగ్గరేమో టైట్ అయిపోతుంది, ఒక హ్యాండ్ దగ్గర కరెక్ట్గా వస్తుంది. కానీ లూజ్గా ఉన్న దగ్గర మనం armhole లూజ్ని తీసుకొని బ్లౌజ్ని కట్ చేస్తే స్టిచ్ చేసేటప్పుడు ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు ఎటువైపు కరెక్ట్గా 8.5 ఇంచెస్ ఉందో అక్కడ మాత్రం 8.5 ఇంచెస్కి స్ట్రైట్గా మనం సైడ్ జాయింట్ స్టిచ్ చేసుకొని 8.25 ఇంచెస్ ఉండే దగ్గర ఇంకొక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మనం ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని కట్ చేశాక సెకండ్ సైడ్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. క్లాత్ని కరెక్ట్గా ఇలా 4 ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేస్తే 4 సైడ్స్ జాయింట్ వేసుకోవాలి. లైనింగ్ క్లాతే కదా, 2 సైడ్స్ మాత్రమే జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. క్రింది వైపున 4 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు ఎంత ఉంది, అలాగే హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. మెజర్మెంట్ బ్లౌజ్ హ్యాండ్ సరిగా లేదన్నారు, అందువల్ల ఈ రెండు మెజర్మెంట్స్ని కూడా నేను బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను. హ్యాండ్ పొడవు 9 ఇంచెస్, హ్యాండ్ లూజ్ 5.5 ఇంచెస్కి ఒక్క పాయింట్, ఒక హ్యాండ్కి హ్యాండ్ లూజ్ ఎక్కువ ఉంది, ఒక హ్యాండ్కి హ్యాండ్ లూజ్ తక్కువ ఉందన్నమాట. ఒక హ్యాండ్ లూజ్ ఏమో 5.5 ఇంచెస్, ఒక హ్యాండ్కి ఏమో 5.5 ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువ లూజ్ ఇవ్వాలి. అర్థమైందా? అందువల్ల మనం స్టిచ్ చేసేటప్పుడు ఇవన్నీ ఎలా తీసుకొని స్టిచ్ చేయాలో చెప్తాను. ఇక్కడ హ్యాండ్ పొడవు 9 ఇంచెస్ కదా, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. హ్యాండ్ డౌన్ వచ్చేసి 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇక్కడ హ్యాండ్ లూజ్ 5.5 ఇంచెస్కి ఒక పాయింట్ ఎక్కువే ఇస్తున్నాను, ఖర్చు కోసం 2 ఇంచెస్కి ఎక్స్ట్రాగా మార్క్ చేసుకున్నాను. మనకి బాడీ ఫిట్టింగ్ పాయింట్ 8.5 ఇంచెస్ కదా, పావు ఇంచు తగ్గించేసి 8.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను. షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని హ్యాండ్ కర్వ్ షేప్ని ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. ఈ షేప్ అనేది నీట్గా రావాలి. కర్వ్ షేప్ మనం ఎంత నీట్గా డ్రా చేస్తామో ఫిట్టింగ్ అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. బాడీ ఫిట్టింగ్ పాయింట్స్ ఉన్నాయి కదా, ఈ రెండు మార్కింగ్స్ని ఇలా క్రాస్గా కలుపుకోవాలి. బైసెప్ దగ్గర ఇలా కొంచెం కర్వ్ షేప్ ఇస్తే చంక క్రింది వైపున వ్రింకిల్స్ రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది.
మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం హ్యాండ్ కర్వ్ని ఎంత నీట్గా డ్రా చేస్తామో హ్యాండ్కి లోతు తీయడం కూడా అంతే ఇంపార్టెంట్. చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉండాలి, చంక దగ్గర లూజ్ రాకుండా ఉండాలి అంటే హ్యాండ్కి చూసారా కర్వ్ ఎంత నీట్గా వచ్చిందో, అలాగే లోతుని కూడా కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఇటు సైడ్ జాయింట్ వస్తుంది కాబట్టి జాయింట్ లేని సైడ్ లోతుని మార్క్ చేసుకోవాలి. టక్స్ పాయింట్ దగ్గర నుంచి క్రింది వైపుకి 1 ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి పై వైపుకి 1 ఇంచుకి మార్క్ చేసుకొని మిడిల్లో కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకోవాలి. ఈ కస్టమర్కి హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువ లోతు తీసినా ఇబ్బంది ఏమీ లేదు. ఇలా కొంచెం కరువు షేప్ వచ్చేలా కరెక్ట్గా, అంటే ఈ స్టార్టింగ్ మార్కింగ్ ఇచ్చాను కదా, అక్కడ నుంచి మిడిల్లోకి టచ్ చేయాలా, అలాగే మిడిల్ పాయింట్ నుంచి క్రింది వైపుకి టచ్ చేయాలా, ఇలా నీట్గా లైన్స్ని అయితే డ్రా చేసుకోవాలి. మీకు ఒకవేళ డైరెక్ట్గా ఈ కర్వుని అంటే ఈ లోతుని తీయడం రాకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా హ్యాండ్కి లోతునైతే కట్ చేసుకోవచ్చు. చూసారా, షేప్ అనేది ఇలా రావాలి. ఇలా మీరు హ్యాండ్స్ని కట్ చేశారు అంటే ఫిట్టింగ్ నీట్గా వస్తుంది. షేప్ అనేది ఇలా నీట్గా రావాలి. చూసారా, ఇలా మీరు హ్యాండ్కి లోతుని కట్ చేశారు అంటే చంక దగ్గర ఒక్క ముడత రాదు, ఎక్కడ లాగినట్టుగా పట్టినట్టుగా అస్సలు రాదు. ఇలా ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని ఒక సైడ్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేశాక మిగిలిన క్లాత్లో వీలైనంత క్రాస్ ఉండేలా ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ crosscutblouse కాబట్టి వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ armhole దగ్గర మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఆ మార్కింగ్స్ అన్నిటిని నోట్ చేసుకోవాలి. క్రింది వైపున మన మెథడ్లో ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వల్ల మనకి షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది అనమాట. అలాగే ఈ మిడిల్లో మార్కింగ్ ఉంది కదా, అక్కడ కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి ఇలా లోతుని మార్క్ చేసుకోవాలి. ఇలా నీట్గా లోతుని మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుందన్నమాట. లోతు కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి తీసుకోవాలి. Next front part neck deep ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం ఇలా ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి ఇలా ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చును వదిలేసి ఇక్కడ ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి కరెక్ట్గా 6.5 ఇంచెస్ ఉంది. 6.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఇలా పై వైపుకి ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ బ్రాడ్ కావాలి అంటే బ్రాడ్ ఇవ్వాలి, బ్రాడ్ వద్దు అంటే బ్రాడ్ ఇవ్వకూడదు అనమాట. ఇవన్నీ కస్టమర్ చాయిస్. బ్రాడ్ అంతా మన ఇష్టానికి ఇవ్వకూడదు, అలాగే డీప్ కూడా మన ఇష్టానికి ఇవ్వకూడదు. ఇలా నీట్గా లైన్ని డ్రా చేసుకోవాలి.
నెక్స్ట్ ఇక్కడ కొంచెం బ్రాడ్ ఇస్తున్నాను, మరి ఫ్రంట్ సైడ్ పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉండడం కోసం ఒక పావు ఇంచుకి లైట్గా బ్రాడ్ అయితే ఇస్తున్నాను. ఇలా నీట్గా కర్వ్ షేప్ వచ్చేలా మార్కింగ్ అయితే ఇవ్వాలి. అంటే నెక్ వెడల్పు చాలా తక్కువ ఉంది కాబట్టి కొంచెం బ్రాడ్ ఇస్తున్నాను. క్రింది వైపున కరెక్ట్గా ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. frontpart అసలు బాగాలేదు, షేప్ బెల్ట్ చెస్ట్ మీదకి వెళ్ళిపోతుంది అని ఈ కస్టమర్ కంప్లైంట్ ఉంది. కానీ ఇక్కడ frontpart పొడవు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుందాం. మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ని ఫస్ట్ డాట్ వరకు చెక్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి ఫస్ట్ డాట్ క్రింది వైపున ఖర్చుతో సహా ఒకసారి కొలుచుకుందాం. పై వైపున షోల్డర్ దగ్గర ఖర్చును వదిలేసి frontpart పొడవుని ఇలా చెక్ చేసినప్పుడు 13.25 ఇంచెస్ ఉంది. కానీ ఈ కస్టమర్ చెప్పున్నారు కదా, frontpart చెస్ట్ మీదికి షేప్ బెల్ట్ వెళ్ళిపోతుంది, frontpart సరిగా లేదు అన్నారు కాబట్టి నేను ఒక హాఫ్ ఇంచ్ అయితే లూజ్ ఇస్తున్నాను. అంటే 13.75 ఇంచెస్కి frontpart పొడవు అయితే ఇచ్చాను. నెక్స్ట్ హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ పొడవుని కూడా ఇలా చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా నేను 4.75 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. మెజర్మెంట్ బ్లౌజ్లో frontpart పొడవు, హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ పొడవు రాంగ్ ఉంది. అందువల్ల వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇవ్వాలి. హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ కూడా కరెక్ట్గా ఇలా ఇవ్వాలన్నమాట. బస్ట్ కొంచెం ఎక్కువగా ఉండడం వలన రెండు వైపులా 1.25 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకుంటున్నాను. ఈ ఫ్రంట్ సైడ్ నుంచి 4 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ రెండు డాట్స్ మధ్యలో గ్యాప్ వచ్చేసి 1.25 ఇంచెస్ వరకు ఇచ్చాను. హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ పొడవు వచ్చేసి 4.75 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇలా frontpart పొడవు అనేది వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా ఇవ్వాలి. ఇలా మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేస్తున్నాను. కానీ నడుం లూజ్ ఎక్కడికి వస్తుంది అనేది చెక్ చేసుకోవాలి. హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ కోసం ఈ ఫ్రంట్ సైడ్ ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు ఇవ్వాలి. లేదంటే మనకి హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్కి మధ్యలో గ్యాప్ వస్తుంది. అందువల్ల ఇక్కడ కొంచెం ఒక పావు ఇంచ్ అయితే ఖర్చు ఇస్తున్నాను. అలాగే ఇక్కడ నడుం లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. మనకి ఇక్కడ నడుం లూజ్ 7.75 ఇంచెస్ కదా, ఈ ఫ్రంట్ సైడ్ 3 ఇంచెస్ ఉంది. ఈ డాట్స్ దగ్గర 3 ఇంచెస్ వదిలేసి 7.75 ఇంచెస్కి ఇక్కడికి మార్క్ చేసుకుంటున్నాను. అలాగే సైడ్ జాయింట్ వైపు 2 ఇంచెస్ ఉంది, ఎక్స్ట్రా ఖర్చు అయితే అవసరం లేదు. మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకుందాం. క్రింది వైపున 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఈ frontpart క్రింది వైపున క్రాస్ ఉంది చూసారా, క్రింది వైపున షేప్ బెల్ట్కి మనకి ఖర్చు ఎంతైతే ఉందో ఒకసారి చెక్ చేసుకొని వచ్చిన ఖర్చుకి 1 ఇంచ్ యాడ్ చేసుకొని షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేస్తే frontpart ఫిట్టింగ్ అయితే నీట్గా ఉంటుందన్నమాట. అంటే చెస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ వస్తుంది, చెస్ట్ మీదికి షేప్ బెల్ట్ అయితే రాదనమాట. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్కి తగినట్టు మనం క్లాత్ని ఇచ్చాము, వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని కూడా కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. డాట్స్ని ఎలా మార్క్ చేసుకోవాలో కూడా ఇప్పుడు చెప్తాను. కరెక్ట్గా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. క్రింది వైపున మిడిల్లో డాట్ ఉంది కదా, అక్కడికి ఇలా మార్క్ చేసుకొని, అంటే ఫస్ట్ డాట్ ఉంది కదా మిడిల్లో టక్స్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకున్నాను.
కప్పు హైట్ వచ్చేసి 3 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. కొంచెం క్రాస్గా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా కర్వ్ షేప్ ఇస్తే ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ అనేది రౌండ్గా వస్తుంది. నెక్స్ట్ రెండో డాట్ కోసం క్లాత్ని కరెక్ట్గా ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని 2.5 లేదా 2.75 ఇంచెస్కి సెకండ్ డాట్ని మార్క్ చేసుకోవాలి. నేనైతే 2.75 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. అలాగే మూడో డాట్ని ఒకటో డాట్కి క్రాస్గా 3.75 ఇంచెస్ లేదా 4 ఇంచెస్ వరకు మూడో డాట్ని మార్క్ చేసుకోవచ్చు. నేనైతే 4 ఇంచెస్కి మూడో డాట్ని మార్క్ చేస్తున్నాను. చూసారా, కప్ షేప్ అనేది ఇలా నీట్గా రావాలి. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ హెవీగా ఉండి క్రిందికి జారినట్టుగా అనిపిస్తే ఫస్ట్ డాట్ని వీలైనంత వరకు ఒక పావు ఇంచు వరకు పైకి పెంచుకుంటే చెస్ట్ అనేది నిలబడి ఉంటుందన్నమాట. నెక్స్ట్ షేప్ బెల్ట్ని మనం ఎంత నీట్గా కట్ చేసి స్టిచ్ వేసుకుంటామో ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ షేప్ బెల్ట్ పొడవు వచ్చేసి 10.5 ఇంచెస్ తీసుకున్నాను. మిడిల్లో 5.25 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఫస్ట్ ప్లేస్లో 3 ఇంచెస్ గ్యాప్ ఉంది, 4 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. మిడిల్లో 1.5 ఇంచెస్ గ్యాప్ ఉంది, 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. చివరిలో 2.75 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. అంటే 1.75 ఇంచెస్ ఉంది, 1 ఇంచు ఖర్చు తీసుకొని 2.75 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా షేప్ బెల్ట్ని అయితే మార్క్ చేసుకోవాలి. ఒకవేళ షేప్ బెల్ట్ పెద్దదిగా ఉంది, పొట్ట మీదికి వస్తుంది అనిపిస్తే క్రింది వైపున 3/4 లేదా ఒక హాఫ్ ఇంచ్కి ఇలా క్రాస్గా కట్ చేసేయండి. అప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఈ షేప్ బెల్ట్ అనేది నీట్గా ఉంటుంది, పొట్ట మీదికి రాకుండా షేప్ బెల్ట్ ఈ షేప్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. మార్క్ చేసుకున్న విధంగా షేప్ బెల్ట్ని కట్ చేసుకొని ఈ ఫ్రంట్ సైడ్ టక్స్ ఇచ్చాము అంటే మనకి ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు షేప్ బెల్ట్స్ అనేది స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం టక్స్ని ఇవ్వాలి. ఇలా back part, front part, shape belt, sleeves పార్ట్ని కట్ చేసుకున్నాను కదా. ఈ క్లోత్స్ని బేస్ చేసుకుని ఒరిజినల్ క్లాత్ మీద ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే హ్యాండ్స్ పార్ట్ని కట్ చేశాను. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేశాను. నెక్స్ట్ షేప్ బెల్ట్ని కూడా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేశాను. ఫ్రంట్ పార్ట్ని మాత్రం వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేశాను. క్లాత్ సఫిషియెంట్గా ఉంది కాబట్టి నాకు ఒరిజినల్ క్లాత్కి ఎక్కడ జాయింట్స్ అయితే రాలేదు. ఇలా ఫ్రంట్ పార్ట్ని కూడా వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకుంటున్నాను. హ్యాండ్స్కి జాయింట్ వేయడానికి కూడా క్లాత్ సఫిషియెంట్గా ఉంది కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. హ్యాపీగా బ్లౌజ్ని స్టిచ్ వేసుకోవచ్చు. చుట్టూ ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా గోల్డ్ కలర్తో ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని నార్మల్ పాదంతో హెమ్మింగ్ మెథడ్లో ఎలా స్టిచ్ వేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్లో ఒక సైడ్ చెస్ట్ లేనప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.